పాత నిబంధన కాలంలో చాలా సార్లు ఇశ్రాయేలు ప్రజల్ని నా ద్రాక్షవల్లు, నా ద్రాక్షవల్లు అని చెప్పేసి ఈ యొక్క దేవాది దేవుడు చెప్పాడు. దేవుని యొక్క ఆశ ఏంటిదంటే ఇశ్రాయేలు ప్రజల్ని ద్రాక్షవల్లులుగా ఏర్పాటు చేసుకొని వీరి ద్వారా ఈ లోకానికి దేవుడు తన ఫలాలు అందించాలని ఎంపిక చేసుకున్నాడు. ఎంపిక చేసుకుంటే ఇశ్రాయేలీయులు ఏమైపోయారు? వారు ఫెయిల్ అయిపోయారు. 80వ కీర్తనలో రాయబడి, ఐగుప్తు దేశంలోంచి నేను శ్రేష్టమైన ద్రాక్షావల్లిని తీసుకొని వచ్చి ఇదిగో పాలు తేనెలు ప్రవహించే దేశంలో నేను ఏం చేశాను, ఆ ద్రాక్షావల్లిని నాటాను అంటున్నాడు బిడ్డలారా. ఇశ్రాయేలు ప్రజలు ఫలాలు ఇవ్వాలని దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఎంపిక చేసుకుని ఉన్నాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఏమైపోయారు? వారు ఫెయిల్ అయిపోయినారు బిడ్డలారా. దేవుని కొరకు ఫలాలు ఫలించలేకపోయినారు. వారు ఏ ఫలాలు ఫలించారు? దేవుడు మంచి ఫలముల కోసం ఎదురు చూస్తే వారు ఏం చేస్తారు? కారు ద్రాక్షాలు. ఎప్పుడైతే కారు ద్రాక్షాలు కాసి ఉన్నారో వెంటనే లెఫ్ట్ ఓవర్ దెమ్, వారిని విడిచిపెట్టేశాడు దేవుడు. దేవుడు ఆశించిన స్థాయిలో ఆశించిన ఫలాలు వారు ఇవ్వలేదు. దేవుడు వారిని రిజెక్ట్ చేసేసి వారిని పక్కన పెట్టేసి ద్రాక్ష తీగల వలె నిన్ను నన్ను ఎంపిక చేసుకున్నాడు.